జడ్పీ హైస్కూల్ కు కంప్యూటర్స్ బహుకరణ. ప్రకాశం జిల్లా పెద్దవీడు మండలం సుంకేసుల గ్రామంలో శనివారం జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో సత్య, సురేష్ ఎన్ఆర్ఐ సింగపూర్ వారి సింగపూర్ 30,000 విలువైన కంప్యూటర్స్ బహుకరించారు. సాంకేతికత అందుబాటులో ఉన్న ప్రస్తుత కారణంలో ప్రపంచం అరచేతిలో ఎనిమిది అన్ని భాషలను అవగాహన చేసుకోవచ్చని వారి సోదరులు మధ్యలో లక్ష్మీపతి చెప్పారు. అలాగే గతంలో సుంకేసుల ఎంపీపీ స్కూల్లో పనిచేసిన శ్రీమతి ఎం లలిత మాట్లాడుతూ ఈ ప్రాంతంలో వెనుకబడిన పిల్లలకు డిజిటల్ అభివృద్ధికి కంప్యూటర్ దోహదపడుతుందని అన్నారు. హైస్కూల్ హెడ్మాస్టర్ చంద్రయ్య మాట్లాడుతూ ఇప్పుడున్న సమాజంలో డిజిటల్ అక్షరాస్యత అభివృద్ధి దిశగా విలువైన ఎలక్ట్రానిక్ ఉపకరణాలను ప్రభుత్వ పాఠశాలలకు బహుకరించడం అభినందనీయమని కొనియాడారు. టీచర్స్ పాఠశాల తరపున ఉపాధ్యాయులు దాతలకు చిరు సన్మానం చేయడం జరిగింది.
పిలాని అంటే ఇంజనీరింగ్ కాలేజీల్లో అదొక పెద్ద మంచి టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూట్ అన్నమాట. అందువల్ల ఐఐటీలు, బిట్స్ పిలాని అలాంటి చోట్ల మనం ఇంజనీరింగ్ చేసినట్లయితే మనకి వెంటనే జాబ్ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అర్థమవుతుందా? మీరు కూడా చదువుకుంటే ఈ రోజుల్లో ఒక వ్యక్తిని అత్యున్నత స్థాయికి నిలబెట్టేది ఈ రోజుల్లో చదువు ఒక్కటే. మనం డబ్బు లేకపోయినా ఏమి లేకపోయినా పర్లేదు, కానీ చదువు లేకపోతే మనం చాలా ఇబ్బంది పడతాం. అందుకే మన గవర్నమెంట్ కూడా చదువు విషయంలో మనకి ఎంతో సహాయం చేస్తూ ఉంది. మీకు యూనిఫామ్స్ దగ్గర నుంచి, టై బెల్టుల దగ్గర నుంచి, పుస్తకాలు, నోట్స్లు, టెక్స్ట్ బుక్స్, ఇంకా సపోర్ట్గా నెలకి సంవత్సరానికి 15,000 డబ్బులు కూడా ఇస్తున్నారు. ఎందుకు ఇవ్వాలి అంత? చదువుకోవటం వల్ల వచ్చేటువంటి ఉపయోగం అంత గొప్పది కాబట్టి. అందుకనే మీరు కూడా ఏం చేయాలి, మంచి మంచి చదువులు చదువుకొని మీ ఊరికి, మీ తల్లిదండ్రులకి, మన స్కూల్కి చక్కగా మంచి పేరు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అర్థమైందా? ఇలాగా మన స్కూల్కి ఇలా బహుమతి ఇచ్చినటువంటి మన సార్ వాళ్ళని మరొకసారి అభినందిస్తూ ఇంతటితోటి ముగిస్తున్నాను.
మాస్టర్ గారికి, అదేవిధంగా మనకు ఈరోజు కంప్యూటర్ బహుకరించినటువంటి దాతలకు మరియు మేడం గారికి, అదేవిధంగా మన స్కూల్లో ఉండి వీళ్ళకు దాతలను ప్రోత్సహించిన శైలజ మేడం గారికి మరియు అందరూ ఉపాధ్యాయులందరికీ నా యొక్క శుభాకాంక్షలు మరియు అభినందనలు మరియు పిల్లలకు ఆశీస్సులు. ఈరోజు మనము ఈ మారుమూల ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలు వెనకబడినటువంటి పిల్లలే ఎక్కువగా ఉంటారు సార్ మాకు. అందులో లాస్ట్ బలహీన వర్గాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎక్కువ. మా ఊర్లో బీసీలు ఎక్కువ. అలాంటి పిల్లలకు విద్యాదానం చేయటము అంటే ఇప్పుడు దాకా మామూలుగా మనమైతే అక్షరాలు నేర్చుకుంటే అది చదువు అనుకున్నాం. ఇప్పుడు కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోతే మనకు నిరక్షరాస్యుల కిందనే పరిగణిస్తున్నారు. కంప్యూటర్ నాలెడ్జి ఈ ఆధునిక యుగంలో, రాకెట్ యుగంలో మనకు కంప్యూటర్ లేకపోతే, విషయం తెలవకపోతే మనకు ఏం తెలని వాళ్ళు, నిరక్షరాస్యులు, బొటన వేలు ఎట్లేస్తారో ఆ టైప్ అయిపోతున్నాం. అలాంటి నాలెడ్జ్ని మనకు నేర్చుకోవటానికి వాళ్ళు ఆయన ఎంతో చదువుకొని సింగపూర్లో ఉన్న మన కోరికను నెరవేర్చినందుకు మన పాఠశాల తరఫున మనమందరం వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం ప్రాప్తించాలని చెప్పి ఈ సభాముఖంగా మీ తరఫున, నా తరఫున నేను కోరుకుంటూ ఉన్నాను. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు.
మీ అందరికీ ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం?
అందరికి ఒకటే ఉంటుంది సార్. అందరికి ఒకటే ఉంటుంది. హిందీ సార్.
నేను ఫస్ట్ టైం ఇలా స్కూల్కి రావటం, ఇంతకుముందు నేను వచ్చేవాడిని కాదు. అందుకే సార్ సడన్గా మాట్లాడమంటే నాకు అర్థం కావటం లేదు ఏం మాట్లాడాలి. అందుకే ఏమన్నా అడగాలంటే అడగండి, చెప్తాను.
మీరు అడిగారు కదా ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టమని సార్ అడిగాను కదా, మీరు అడగండి కొన్ని ప్రశ్నలు మీకు ఇష్టమైన, సార్ సమాధానం చెప్తాను. మీరు ఎక్కడ చదువుకున్నారు?
నేను ఇక్కడే మార్కాపురం స్కూల్లో చదివాను, తర్వాత మేదరమెట్ల చదివాను. ఇంటర్ అయిపోయిన తర్వాత బిట్స్ పిలాని అని అక్కడ ఇంజనీరింగ్ చేశాను. అక్కడి నుంచి ఇంకా జాబ్ సాఫ్ట్వేర్లో జాబ్లో ఉన్నాను. ఎప్పుడైనా చదువు బాగా ఇష్టంగా చదివితేనే బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నేను బాగా ఆటలాడేవాడిని, చదివేవాడిని, అన్నీ చేసుకుంటా ఉన్నాను. ఓకేనా? మీ టీచర్స్ ఇంకా బాగా చెప్తారు నాకన్నా. Thank you.
Maths teacher చూడు నవ్వుతుంది. నవ్వాకమ్మ నువ్వు.
వారి గ్రూప్ అందరూ వచ్చారు చూసావా? ఈ సందర్భంగా సార్ మనకు ఒక ప్రామిస్ చేశాడు. ఇక్కడ మనం ప్రతిరోజు వాటర్ కోసం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఈ రోజు కూడా కరెంట్ పోయలేకే వాటర్ రాలేదు మనకి. మధ్యాహ్నం తాగడానికి నీళ్ళు లేవు. ఆ తర్వాత వచ్చినాయి కరెంట్ వచ్చినాక. సరే, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి లైన్ పోతుంది కదా, ఈ లైన్ నుంచి మనం ఒక పైపు ఇక్కడ మన స్కూల్ దగ్గర వేయించుకుంటే ఇక్కడ మీకు డైరెక్ట్ గా పైపు ఓపెన్ చేస్తే కరెంట్ లేకపోయినా కానీ మనకి ఇలా అక్కడ కంటిన్యూస్ గా వాటర్ వస్తూ ఉంటాయి అక్కడ నుంచి పైనుంచి. ఆ వాటర్ తోటి మనము వాటర్ కానీ మనకి అన్ని కూడా ప్లేట్లు కడుక్కోవటం కానీ తాగటానికి కానీ అన్నిటికీ పనికి వస్తాయి అన్నమాట. సార్ మనకి అది సమకూరుస్తారని మనకి ప్రామిస్ చేసినందుకు సార్కి సభాముఖంగా మనం.